అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒకేసారి, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు పథకాలు అయితే అమలు అవుతున్నాయి రైతులకు. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అన్నదాత సుఖీభవ, అంటే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పీఎం కిసాన్ ఇస్తుంటే ఏపీ ప్రభుత్వం రైతులకు ప్రత్యేకంగా రైతు భరో అన్నదాత సుఖీభవ ఇస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ ఇస్తుంది. ఇట్లా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు ఇరవై విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై ఒకటో విడతకు సంబంధించిన డబ్బుల విడుదలకు సిద్ధమైంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలి ఏంటి, గతంలో తెలుసుకున్నటువంటి అప్డేట్స్ కంటే ఈ భిన్నమైనటువంటి అప్డేట్స్ అనమాట. తప్పకుండా మీరు ఇలా కనుక చేస్తేనే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. కాబట్టి మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా చెక్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. మరి తాజాగా ఇప్పుడు ఇరవై ఒకటో విడత కనుక ఇరవై విడత డబ్బులు కనుక పడుంటే ఇరవై ఒకటో విడత డబ్బులు అనేది ఈజీగా జమ అయిపోతుంది. లేదనుకుంటే ఇరవై ఒకటో విడత డబ్బులు కూడా జమ కావన్నమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అప్డేట్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. వెంటనే కూడా పీఎం కిసాన్ పథకానికి మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ సహాయంతో మీరు అప్లై చేసుకోండి. అంతేకాకుండా మనకు డబ్బులు ఇంకా పడకుండా ఉంటే కనుక, అంటే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు పడకుండా ఉంటే కూడా మనకు డబ్బులు జమ అయ్యేదానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పిస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇచ్చింది ఈ విధంగా రైతులకు మేలు చేసేందుకు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని, ఎన్పిసిఐ లింక్ చేసుకుని, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని, ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి ఇరవై విడతనే లేటుగా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా ఇరవై ఒకటో విడతను తొందరగా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఇప్పుడు కనుక మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసుకో. అంతేకాకుండా ప్రతి రైతు కూడా లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి పీఎం కిసాన్ జాబితాలో. ఈ పీఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేర్లు చెక్ చేసుకుని మీకు యొక్క పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి రావా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ డబ్బులు కూడా వస్తాయి. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఇలా చేయండి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం తప్ప జరుగుతుంది తప్ప మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. ముందుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. నేను ముందే చెప్పాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలని. మరి ఎన్పిసిఐ లింక్ గురించి చూస్తే ముఖ్యంగా ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఖచ్చితంగా రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఎన్పిసిఐ కూడా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవచ్చు మీ యొక్క అకౌంట్కి. లేదంటే మీరే బ్యాంకుకి వెళ్ళి కూడా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఇట్లా ఎప్పుడైతే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోండి. మరి ఇరవై విడతల డబ్బులు పూర్తయిపోయింది కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఇవన్నీ వీటన్నిటిని కూడా మీకు అంటే అవసరం, ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీరు ఈ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే కనుక మీకు డబ్బులు అనేది తొందరగా జమ అవడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇప్పటికే ఏదైనా కారణాల చేత ఇరవై విడత డబ్బులు పడకుండా ఉంటే కూడా మీకు ఇరవై విడత డబ్బులు కూడా జమ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఖచ్చితంగా మీకు ఇరవై విడత పెండింగ్ డబ్బులు, అలాగే ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు కూడా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేది. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవాలి. అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పన్నెండో విడత నుంచి ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ విడతల డబ్బులంతా దాదాపు పద్దెనిమిది వేల రూపాయల పైన రైతుల ఖాతాలకు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు పడినటువంటి వారికి మాత్రమే, పడినటువంటి వారికి అయితే ఇరవై ఒకటో విడత వస్తుంది. పడినటువంటి వారికి మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతులకు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే తీసుకోండి. ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై ఒకటో విడత ద్వారా మీరు పీఎం కిసాన్ డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఇరవై విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఇరవై విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ ఇరవై విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇరవై విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట. మరి ఇరవై ఒకటో విడత రెండో విడత, ఇరవై రెండో విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత ఇరవై విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి.